Welcome to Adam news. ఈ రోజు ముఖ్యాంశాలు. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ రూరల్ మండలంలోని గొల్లపూడి గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని మంగళవారం సాయంత్రం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంశాఖ మంత్రివర్యులు వంగలపూడి అనిత, మైలవరం శాసనసభ్యులు వసంత వెంకట కృష్ణ ప్రసాద్ మాట్లాడుతూ, ప్రజలకు జవాబుదారీతనంతో కూడిన పాలన అందించడానికి సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం వేదిక అన్నారు. కూటమి ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడుతూ సూపర్ 6 పథకాలను దశల వారీగా అమలు చేస్తుందన్నారు. ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయనున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అక్కల రామ్మోహన్ రావు, గొల్లపూడి మార్కెట్ చైర్మన్ నర్రా వాసు, బొమ్మసాని సుబ్బారావు, ఎన్డీఏ కూటమి సభ్యులు తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
ఇక్కడ మాక్సిమం ఇక్కడ ఎక్కువ మంది మైనారిటీ ఏరియాస్, మైనారిటీ వాళ్ళు ఉన్న ఏరియాస్ అన్నింటినీ కూడా మేము ఈరోజు టచ్ చేయడం జరిగింది. అదేవిధంగా చాలా మంది ఇంట్లోకి వెళ్తే వాళ్ళందరూ కూడా ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నారు. విషయం ఏంటంటే, గవర్నమెంట్ ఎలా పనిచేస్తుంది అన్న దాని మీద మేమందరం తెలుసుకోవడం ఒక ఎత్తు అయితే, వాళ్ళ తాలూకా ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నాయా అని తెలుసుకోవడం కూడా ఒక ఎత్తు. ఈరోజు ఎలక్షన్లో మమ్మల్ని గెలిపించిన ఒక సంవత్సరం తర్వాత ఒక జవాబుదారీతనంతో ఈరోజు ప్రతి గడప కూడా ఎక్కి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఎలా ఉంటున్నారు, సంక్షేమ కార్యక్రమాలను అందుతున్నాయా లేదా, లేకపోతే ఇంకా ఏం కార్యక్రమాలు ఇంకా కావాలి, వాళ్ళకి హౌసింగ్ ఉందా లేదా, వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అవన్నీ కూడా తెలుసుకొని ఒక 4 సంవత్సరాల్లో ఒక పక్కా ప్రణాళికతో ముందుకెళ్లేదానికి ఒక మంచి వేదికగా ఈ సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమం ఉండబోతుంది. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటున్నారు. ఈ రోజుకి చూస్తే మాక్సిమం రాష్ట్రం మొత్తం ఈ సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం ఇంచుమించుగా నెల రోజులు మన ఆగస్టు మన జూలై 2 తారీఖు నుంచి కూడా ఈరోజు నడుస్తుంది. ఈ కార్యక్రమానికి మంచి స్పందన వచ్చింది. ముఖ్యంగా ఎన్డీఏ కూటమి మీద చిత్తశుద్ధితో పనిచేస్తుందన్న భావన ప్రజల్లో కలుగుతుంది.